గద్వాల్ పట్టణంలో గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయాల్లో పూజలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులచే పాలాభిషేకం తదితర పూజలను ఆలయ నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భగవంతుణ్ణి దర్శించుకున్న తర్వాత భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తున్నారు.
ఓం శ్రీ సాయిరామ్. నా పేరు శివశంకర్ ప్రసాద్. శ్రీ సాయి గీతా మందిరం భజన మండలి నిర్వాహకులము. గురు పౌర్ణిమ అంటే వ్యాసుడు జన్మించినటువంటి గొప్ప దినము వ్యాస పూర్ణిమ. వ్యాసుడు అందరికీ గురువు కాబట్టి అతని పుట్టినరోజు సందర్భంగా దీన్ని గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అంటారు. అయితే గురు పరంపరలో వ్యాసునితో పాటు దత్తాత్రేయులు, రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయిబాబా వంటి మహాత్ములు భూమి మీద జన్మించినందుకు గురు పౌర్ణిమ సందర్భంగా కూడా మనం వారి గురువులుగా భావించి వారిని గురు పౌర్ణిమ రోజు పూజించుకుంటాము. అందుకే బాబాను కూడా జగద్గురువు అని పిలుస్తారనమాట. ఎందుకంటే మంచి మార్గాన్ని చూపించినటువంటి వ్యక్తి కాబట్టి, మానవులకు మంచి మార్గాన్ని చూపించిన వ్యక్తి కాబట్టి జగద్గురుగా పిలిచి ఊరు ఊరా వాడ వాడలా బాబా మందిరాలు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా గురువుని సేవిస్తే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని గురువును సేవించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ శ్రీ సాయి గీతా మందిరము దాదాపు 1995 సంవత్సరం నుంచి ప్రతిష్ట జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ బాబా సంబంధించినటువంటి పూజలు నిర్వహణ అంతా మా భక్తజన మండలి ద్వారా నిర్వహించబడుతుంది. ప్రతి గురు పూర్ణిమకు, దత్త జయంతి కూడా ఇక్కడ క్షీరాభిషేకము, తర్వాత అష్టోత్తర శతనామావళి, అన్నదాన కార్యక్రమం దాదాపు 3 నుంచి 4 వేల మంది వరకు కూడా ప్రతి గురు పౌర్ణమికి మరియు దత్త జయంతికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. అదేవిధంగా ప్రత్యేక పర్వదినాల్లో ఉగాది, దసరా వంటి శ్రీరామనవమి పర్వదినాల్లో శ్రీరాముని కళ్యాణము, అదేవిధంగా భక్తులందరికీ స్పర్శ దర్శనము, అనేక రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టి సనాతన ధర్మానికి ఒక మూలంగా మేము నిలబడి బాబాను ముందు పెట్టుకొని సనాతన ధర్మానికి కూడా మా వంతు సహాయంగా మేము కూడా హిందూ ధర్మ పరిరక్షణకు తోడ్పడుతున్నాము. జై సాయిరామ్.